Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. పెన్షన్ సంబంధించి ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ అయితే చేయడం లేదండి. ఈ తేదీ నుంచి అయితే పంపిణీ చేస్తున్నారు. రేపు ఎవరికి పెన్షన్ పంపిణీ చేస్తారు అనేది క్లారిటీగా అయితే చెప్పబోతున్నాను. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనేది మనకి రీసెంట్గానే విడుదలైతే చేశారండి. రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa పెన్షన్ సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. రేపు మామూలుగా రేపు పెన్షన్ పంపిణీలు స్టార్ట్ చేస్తారండి. పెన్షన్ పంపిణీలు స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్, రెండు రకాల పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత రీసెంట్గానే స్పౌస్ పెన్షన్స్ కొత్త పెన్షన్లు 89,000 పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. అందరి నేమ్స్ కూడా రావడం జరిగింది చాలా వరకు. సో ఆ నేమ్స్కి తగ్గట్టు అమౌంట్ కూడా ఇక్కడ కేటాయించడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే లాస్ట్ చేసి మనకి లాస్ట్లో ప్రభుత్వం ఏం చేసిందంటే సో ఆఫ్ చేసిందండి. ఎందుకు ఆఫ్ చేసిందంటే 89,000 కొత్త పెన్షన్ స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా జూలై నెల 10 నుంచి 15వ తేదీ లోపు, అంటే 10 నుంచి 15వ తేదీ లోపు ఏదో ఒక టైంలో ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆపింది. దీంతో పాటే 89,000 పెన్షన్ కాకుండా ఇక అదేవిధంగా 2019 నుంచి ఇప్పుడు దాకా స్పౌస్ పెన్షన్లు ఇంకా ఎవరన్నా అప్లై చేసుకోకుండా ఉన్నారా అని చెప్పేసి ఒక సర్వే చేయాలని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే చెప్పడం జరిగింది. అంటే చాలామంది భర్త చనిపోయిన తర్వాత భార్యలు అయితే పెన్షన్ కూడా అప్లై చేసుకోకుండా చాలామంది అయితే ఉంటూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంకా ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి ఇంకోసారి అయితే సర్వే అయితే నిర్వహించాలని చెప్పారు. అంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం 1 లక్ష పెన్షన్ పైగా ఒకేసారి రిలీజ్ చేద్దాం అన్న ఉద్దేశంలో అయితే ఇలా ఆపినట్టు కూడా తెలుస్తుంది. సో మేబీ దానివల్లే ఇప్పుడు మనకి రేపు ఇవ్వాల్సిన స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్లు అవైతే మళ్ళీ ఒక 10-15 రోజులు అయితే పోస్ట్ పోన్ అయితే చేశారండి. అది కూడా 10, 15 తేదీల్లో ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఒకేసారి వాళ్ళ చేతుల మీద ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి కూడా మనకి అర్థమవుతుంది. అదేవిధంగా స్పౌస్ పెన్షన్లు నేమ్స్ ఎవరైతే వచ్చినాయో ఆ నేమ్స్కి సంబంధించి ఇక్కడ అమౌంట్ అయితే డబ్బులు అయితే ఇవ్వడం అది ఇవ్వద్దని చెప్పేసి అన్నారు కాబట్టి ఇవ్వరండి. సో వాళ్ళందరూ కూడా నేమ్స్ అయితే ఇచ్చే లిస్టుల్లో అయితే ఉండవండి, ఆపేస్తారు. ఎందుకంటే డేట్ అనేది మార్చారు కాబట్టి. లేదంటే కనుక అందరికీ యథావిధిగా కొత్త పెన్షన్ శాంక్షన్ అయిన వారికి కూడా పెన్షన్లు అయితే ఇచ్చేదినండి. కానీ ప్రభుత్వం ఇక్కడ ఆపమని ఇంటిమేషన్ ఇచ్చింది కాబట్టి ఆపుతున్నారండి. గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఇక్కడ ఎవరైతే స్పౌస్ పెన్షన్లు కొత్త పెన్షన్లు వచ్చినాయో ట్రాన్స్ఫర్ అయ్యి అందరూ కూడా గమనించాలి ఈ మాటని. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకి అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి సో ఈ యొక్క అప్డేట్ అయితే అందరూ కూడా తెలుసుకోవాలండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అప్డేట్ మీరు కూడా చెప్పండి. నార్మల్ పెన్షన్ యథావిధిగా ప్రతి నెల ఎవరైతే తీసుకుంటున్నారో సామాన్య భద్రతా పెన్షన్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్, ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేస్తారండి. కొత్తగా శాంక్షన్ చేసినటువంటి స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో 89,000 పెన్షన్లు అయితే ఆపుతారండి. ఎందుకంటే 2019 నుంచి ఇప్పుడు దాకా కూడా ఇంకొకసారి అయితే సర్వే అయితే చేస్తున్నారు. చేసి ఇంకా ఎవరన్నా ఈ యొక్క స్పౌస్ పెన్షన్లకి అర్హత కలిగి ఉన్నారా, వారికి కూడా పెన్షన్లు ఇవ్వాలి. అదేవిధంగా పెన్షన్ల సంఖ్య అనేది ఇంకా పెంచాలని కూడా చూస్తున్నారు. ఏంటంటే 89,000 కాకుండా మళ్ళీ ఇంకొక 10,000, ఒక 11,000 ఎంతో యాడ్ చేసి మొత్తం మీద 1,00,000కు పైగా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. కాబట్టి ఇది అందరూ కూడా గమనించాలి. రేపు ఎవరికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారంటే ఎవరైతే మామూలుగా యథావిధిగా ప్రతి నెల తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఉదయం 6:30 నుంచి కూడా పెన్షన్ పంపిణీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహిస్తుందండి. రేపు ఎల్లుండి కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత నెల ఎవరైతే తీసుకోలేదో, ఆ ముందు నెల ఎవరైతే తీసుకోలేదో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకేసారి మీరు 2 నెలలు తీసుకోవచ్చు, 3 నెలల పెన్షన్ కూడా అందరూ కూడా తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే రేపు అయితే అందరికీ కూడా ఉదయం 6:30 నుంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందండి. సో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.